అంటే అన్న, నేను క్లియర్గా చెప్తున్నా, పత్తి లక్ష్మణ్, ఇస్మాయిల్ అనేటి GMK rice mill నుంచి దానికి సంబంధించిన లిస్టు. రెండోది కూచి అనిత అనే ఆమెకు ఎక్లాస్పూర్లో వాళ్ళకి ఏదైతే చైర్మన్ గారికి సంబంధం ఉందో ఆ రైస్ మిల్ నుంచి జరిగింది. కాపుగాన్ల సీను, మన సేటు, పెద్ద సేటు, పెద్ద రైస్ మిల్లు, ఊరంతా తెలిసిన విషయమే, ఆల్రెడీ చర్చ కూడా నడిచింది. ఇక జల్లాపురం శ్రావణు, ఇది మన చైర్మన్ గారికి సంబంధించిన రైస్ మిల్ నుంచే నడిచింది అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఇదంతా కూడా ఆధారాలతో సహా ఉన్నది. రేపు మేము, మీరు చెప్పండి, అంబేద్కర్ దగ్గర రమ్మంటారా, సొసైటీకి రమ్మంటారా, ఏడికి రమ్మంటారో మేము రావడానికి రెడీ ఉన్నాం. మీరు ఇవన్నీ రైతులకు సంబంధించిన బోనస్ మొత్తం మీ ఖాతాలో వేసుకున్నారు. ఈ పైసల్ని రికవరీ చేయాలా
ప్రభుత్వం.
మేము దీని విషయంలో కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తాం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, అయ్యా వీళ్ళెవరో కాదు తిన్నోళ్ళు, రోజు మీరు ఇక్కడికి వస్తే మీ ఎంబడి తిరిగేటోళ్ళే, మొన్న ఖాతాలు ఓపెన్ అయితే కూడా మీ ఎంబడి వచ్చినోళ్ళే. మరి వీళ్ళు ఇంత బోనస్ తిన్నారు రైతులకు సంబంధించింది, మరి వీళ్ళ మీద మీరు చర్యలు తీసుకోవాలా? లేదు అంటే మరి ఇదంతా మీరే తెర వెనుకుండి నడిపించుకుంటున్నారు అనేసి ఇక్కడ ఉన్నటువంటి రైతులు కానీ మేము కానీ అనుకోవాల్సి వస్తుంది. విచారణ జరపాలా. మేము ఇవే పేర్లు చెప్పినాం, ఇంట్లో ఇంకా చాలామంది పేర్లు ఉన్నాయి. దీనికి సంబంధించిన లిస్ట్ ఒకటి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరు అమ్మిర్రు, ఎవరు అమ్మలేదు, ఎవరికి బోనస్ డబ్బులు పడ్డాయి, ఎవరికి పడలేదు అనేది క్షుణ్ణంగా వెరిఫై చేసి మీరు ఏవైతే బోనస్ డబ్బులు పడ్డాయో అవన్నీ కూడా రికవరీ చేసి ప్రాథమిక సహకార సంఘం కోటగిరి అకౌంట్లో జమ చేయాలని చెప్పేసి కోటగిరి మండల పార్టీ తరఫున, అదేవిధంగా రైతుల తరఫున మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అడిగినాం, మరి ఎట్లా మేము పచ్చళ్ళు ఇచ్చినామంటే, పచ్చళ్ళు ఇస్తే మీరు సొసైటీ వారి దగ్గర, మన విఠల్ సేట్ దగ్గర రాసుకొని రండి అన్నారు. ఇదే విఠల్ సేట్ దగ్గర పోయి అడిగిన, మరి సేట్ గారు నేను 360 క్వింటాల బస్తాలు ఇచ్చాను, మరి బోనస్ ప్రకటిస్తున్నారు కదా, మరి మీరు ఏమన్నా ఇస్తారా అంటే, ఏ అసలు మేము ఏమి ఇయ్యము, మా rice mill bad name వస్తుంది. మరి ఇదే rice mill bad name ఇస్తా అన్న దొంగ ఇవాళ వేరే రైతుకి ఎందుకు ఇచ్చిండు? ప్రతి ఒక్కరు పచ్చళ్ళు అమ్ముకున్న రైతులకు మరి బోనస్ ఎట్లా ఇచ్చిండు? విఠల్ సేట్ నేను సూటిగా అడుగుతున్నా, నేను కూడా రైతునే కదా, మరి నాకు కూడా ఇవ్వాల్సిందే కదా. నేను అడిగితే నాకు ఇవ్వలేదు, మరి వేరే రైతుకి ఎందుకు ఇస్తాడు? దీని మీద చైర్మన్ గారు కూడా బాధ్యతలు తీసుకురాలా. చైర్మన్ గారు లేనిది అస్సలు లేనే లేదు. మొత్తం చైర్మన్ మా బాధ్యత ఉన్నాడు. దీనికి తగిన న్యాయం చైర్మన్ గారు చేయాలి.